హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. ఈరోజైతే నేను పక్కా రాయలసీమ స్టైల్లో రాగి సంగటి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే దానికి కాంబినేషన్గా బ్యాళ్ల పులుసు అని ప్రిపేర్ చేస్తారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి మసాలాలు వాడకుండా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రాగి సంగటికే కాదు, జొన్న రొట్టెలోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. రాగి సంగటి చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి, కానీ నేనైతే చాలా సింపుల్గా ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. అసలు పిండిలో ఉండలు లేకోకుండా ముద్ద సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్ళైతే ఈ మెథడ్లో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈ రాగి సంగటి అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు రైస్ తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగి 1కి 2.5 కప్పులు వాటర్ వేసి ఇలా ప్రెషర్ కుక్కర్లో నానబెట్టేసుకున్నాను ముందే. తర్వాత వచ్చేసి బ్యాళ్ల పులుసు ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ ఒక బౌల్లోకి కందిపప్పు యాడ్ చేస్తున్నాను. మీకు ఈ పులుసు ఎంత క్వాంటిటీ కావాలి దాన్ని బట్టి పప్పు తీసుకోండి. మేమైతే ఇద్దరమే ఉన్నాం కాబట్టి పప్పు కొద్దిగానే తీసుకొని దీన్ని శుభ్రంగా 1కి 2 సార్లు ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత ఇందులోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ యాడ్ చేస్తున్నాను. పప్పును బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ పప్పు తీసుకుంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని బౌల్ని ఇందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి పొంగకుండా ఉంటుంది. మూత కంప్లీట్గా పెట్టకుండా ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చినట్లుగా పెట్టేస్తే కిందికి పొంగకుండా ఉంటుంది. తర్వాత ఒక బౌల్లోకి 2 టీ స్పూన్ల బియ్యం తీసుకొని దీన్ని శుభ్రంగా కడగాలండి. ఈ బియ్యం నానబెట్టి మనము మిక్సీకి వేసి పేస్ట్ వేస్తామన్నమాట. దీనివల్ల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి ఫస్ట్. తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి దీన్ని సైడ్కి పెట్టేసుకున్నామంటే మనకి పప్పు ఉడికేలోపు ఇది కూడా నానిపోతుంది బాగా. తర్వాత వచ్చేసి ఈ కర్రీకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక టొమాటో, ఒక బంగాళదుంప అయితే సరిపోతుందండి. బంగాళదుంప కూడా నేను కొంచెం చిన్నదే తీసుకున్నాను, ఎందుకంటే పప్పు తక్కువగా తీసుకున్నాను కాబట్టి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని దీన్ని కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పులుసుకి మాత్రం ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకోవాలి. అది మరీ సన్నగా కట్ చేయకుండా కొంచెం మందంగా కట్ చేసుకోండి. ఈ పులుసులో ఈ ఉల్లిపాయలు ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. ఒక సైడ్ పులుసుకు పెట్టేసుకున్నాం కదా, పప్పు ఉడుకుతూ ఉంది. ఇంకొక సైడ్ వచ్చేసి ముద్దకు పెట్టేశాను ప్రెషర్ కుక్కర్లో. ఒక 4 విజిల్లు రానిచ్చుకోండి. రైస్ బాగా మెత్తగా ఉడుకుతుంది, ముద్ద మనకి చాలా టేస్టీగా వస్తుంది. పప్పు ఇలా కొద్దిగా ఉడకాలండి, మరీ ఎక్కువగా ఉడికించకుండా. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి బంగాళాదుంప చెక్కు తీసేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా కట్ చేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి అలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ పప్పుతో పాటే బంగాళదుంపలు కూడా ఉడికిపోతాయి. చెప్పాను కదండి, ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పులుసులో తినేటప్పుడు. ఇలా పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే పులుసు అంత టేస్ట్గా ఉంటుంది తెలుసా. అలాగే ఒక టమోటా ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఈ పప్పు ఉడికేలోపు మనం ఇందాక బియ్యం నానబెట్టుకున్నాం కదా, మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వాటర్తో సహా యాడ్ చేసేసుకోండి, ఇంకా మళ్ళీ వేరే వాటర్ ఏమీ వేయనక్కర్లేదు. దీన్ని బాగా మెత్తగా వేసేసుకోవాలి. పొడి బియ్యం పిండిలో కూడా వాటర్ యాడ్ చేసి పేస్ట్లా ప్రిపేర్ చేసి వేయచ్చు. అలా వేసే కంటే ఇలా బియ్యం అప్పటికప్పుడు నానబెట్టి ఇలా పేస్ట్ చేసి వేస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ పప్పులు కూడా ఉడికిపోయాయండి. ఇలా 70% ఉడికిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి ఫస్ట్. ఇలా 1 నిమిషం పాటు బాగా ఉడికిన తర్వాత ఇందాక బియ్యం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేసేసుకొని అలాగే జార్లోకి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వేసుకుంటున్నాను. పులుసు మరీ చిక్కగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదండి. ఇక్కడ చూసుకొని కావాలంటే వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. బియ్యం పిండి వేశాక 2-3 నిమిషాలు బాగా మరిగించాలి. తర్వాతే చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలండి. పులుసు ముందే యాడ్ చేసేసుకుంటే బియ్యం పిండి ఉడకదు, పచ్చివాసన వస్తుంది. కాబట్టి ఇలా 2 నిమిషాలు బియ్యం పిండి ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా పులుసు యాడ్ చేసుకొని కొద్దిగా బెల్లం ముక్క యాడ్ చేసేసుకొని ఒక 3 to 4 minutes ఉడికించుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఈ పులుసులోకి కొద్దిగా బెల్లం ముక్క యాడ్ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. పులుసు యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 3 to 4 minutes ఉడికించుకుంటే మనకి ఈ పులుసు రెడీ అయిపోతుంది. ఈ రైనీ సీజన్స్లో జలుబులు చేసి నోరు చెడిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి పులుసు కూరలు తింటే నోటికి పుల్ల పుల్లగా కారంగా భలే రుచిగా ఉంటాయి కదా. ఈ పులుసులో ఉల్లిపాయలు ఆలుగడ్డలు బాగా ఉడికి భలే టేస్టీగా ఉంటాయి. ఇంకా పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. పులుసు కూర రెడీ అయిపోయింది. ఇంకా మనము రాగి సంగటి ప్రిపేర్ చేసుకుందాము. రైస్ ముందే చేసి పెట్టేసుకున్నాం కదా. సంగటి ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో 4-5 విజిల్ వేయించుకోండి, అన్నం మెత్తగా ఉడికిపోతుంది. అలాగే స్టవ్ మీద గిన్నెలో ఒక 1.5 గ్లాస్ వాటర్ పెట్టేశాను. ఇక్కడ పులుసుకి పోపు పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి యాడ్ చేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఎప్పుడూ కూడా పోపులో ఇలా కచ్చా పచ్చాగా వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందని మీకు చాలాసార్లు చెప్పాను కదండి. నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే పోపు రెడీ అయిపోతుంది. ఇలా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా పులుసులోకి యాడ్ చేసుకుంటే ఫైనల్లీ సూపర్ టేస్టీగా ఉంటుంది.
అదిరిపోయే టేస్ట్తో మనకి వేడి వేడి పులుసు రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. అసలు రాగి సంగట్లోకి అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ కూడా మరుగుతున్నాయండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా ఫాస్ట్గా అవుతుందండి. రాగి సంగటి ఎంత క్వాంటిటీ కావాలి దాన్ని బట్టి ఇక్కడ రైస్ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా రైస్ కొంచెం తక్కువగా యాడ్ చేసుకొని రాగి పిండి ఎక్కువగా యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి బెనిఫిట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. రైస్ తక్కువ తినాలి, పిండి ఎక్కువగా తింటే మనకి కాల్షియం ఎక్కువగా ఉంటుంది. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. ఇలా ఒక 2-3 నిమిషాలు రైస్ బాగా ఉడకాలి. చూడండి, ఇలా ఉడకడం వల్ల మనకి రైస్ అనేది ఎంత సాఫ్ట్గా అవుతుంది, చాలా మెత్తగా ఉంటుంది. ముద్ద కూడా ఇలా ముట్టుకుంటే మృదువుగా భలే ఉంటుంది. అసలు వెన్నలాగా ఉండాలి ముద్ద అంటారు కదా, అలా ఉంటుంది ఇలా ఉడికించడం వల్ల. ఇలా బాగా ఉడికించాలి. ఇలా అన్నం బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము రాగి పిండి యాడ్ చేసుకోవాలి. నేను 2 గరిటెలు రైస్ వేసాను కదా, పిండి కూడా అండి 2 కప్పులు యాడ్ చేస్తున్నాను. అంటే చిన్న కప్పులు, పావు కప్పులు లాంటివి. పిండి ఇలా ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా మంచిది మనకి. ఇలా వాటర్ అంతా ఇలా పైకి వస్తున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనకి పప్పు గిత్తి అంటారు కదా, దాని బ్యాక్ సైడ్ నుండి కానీ లేదా ఇలా రాగి ముద్ద గెలికేది ఇలాంటి కర్రలు ఉంటాయండి. ఇలాగా మీ ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే వాటితోటి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫాస్ట్గా తిప్పాలండి ఇప్పుడు. అలా చేస్తే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ స్టేజ్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే అండి మీరు ఎంత బాగా మిక్స్ చేసుకుంటారో మనకి ముద్ద అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. చూసారా ఎంత మృదువుగా అయిపోయింది, చూస్తుంటేనే కనిపిస్తుంది కదా. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది కదండి. ఇలా చేయడం చాలా ఈజీ. ఒక్క నిమిషం పాటు ఇలా బాగా ఫాస్ట్గా కలిపేసుకొని అంతా దగ్గరగా అనుకోవాలండి. ఇప్పుడు గరిటెతోటి అంతా ఇలా లోపలికి అనేసేయండి. ఎందుకంటే మనం ఇలా అన్నప్పుడు అంతా పైకి వచ్చేస్తుంది కదా, అదంతా లోపలికి నీట్గా అనుకోవాలి. అంచులకున్నదంతా గరిటెతోటి నీట్గా తీసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్నారనుకోండి, పిండి అంతా కూడా బాగా ఉడుకుతుంది. ఒక్క నిమిషం తర్వాత మూత తీసేసుకుంటే చూడు మనకి ముద్ద రెడీ అయిపోయిందండి. ఎంత ఈజీ కదండి ముద్ద ప్రిపేర్ చేయడము. అందరూ చాలా కష్టం అనుకుంటారు, కానీ అన్నిటికంటే చాలా ఈజీ అండి ఇది. దీన్ని మనకి ఇలాగే అయినా పెట్టుకొని తినచ్చు, లేదంటే పాతకాలంలో ముద్దల్లాగా కట్టేవాళ్ళండి. అలా ముద్దగా ప్రిపేర్ చేయాలి, మనకి చేతికి కాలుతుంది అనుకున్నప్పుడు ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా వేడిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ముద్ద చేయాలంటే ఇలా ఒక బౌల్ తీసుకొని దానికి వాటర్ తడపండి. వాటర్ తడిపిన తర్వాత మనకి ఎంత సైజు ముద్ద కావాలో అంత తీసుకోండి. అంటే ఒక్కరు ఎక్కువగా తింటారు, కొంచెం తక్కువగా తింటారు కదా, కాబట్టి తినేదాన్ని బట్టి ముద్దను యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని గరిటెతోటి ఇలా ప్రెస్ చేయండి అంతా.
ఇలా తీసుకున్న తర్వాత మన చేతిని తడుపుకొని ఇప్పుడు దీనిపైన ఇలా ప్రెస్ చేస్తున్నట్లుగా అనండి. అలా చేస్తే మనకి ఫినిషింగ్ అనేది ముద్ద నీట్గా వస్తుందన్నమాట. ఇలా వాటర్ తడుపుకుంటే మనకి కాలదు, చేతికి కూడా అస్సలు అంటుకోదండి ముద్ద, అంత నీట్గా వస్తుంది. ఇలా అనుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి బోర్లించండి. ప్లేట్లోకి వేసే ముందు ప్లేట్ కూడా వాటర్ తోటి ఇలా తడిపేసి యాడ్ చేసుకోండి, ప్లేట్ కూడా అంటుకోదు. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలండి, పెద్దవాళ్ళు చేసేటప్పుడు చూస్తూ ఉంటాం కదా. ఇలా ముద్ద వేసిన తర్వాత మధ్యలో మనకి కర్రీ వేసుకోవడానికి చేత్తోటి కొంచెం లైట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. చూసారా, ముద్ద ఎక్కడ కూడా అంటుకోకుండా భలే వస్తుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పులుసు యాడ్ చేసుకొని లాగించేయడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా. రెండు కూడా వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా మార్నింగే తినేస్తున్నాం మేమైతే, బ్రేక్ఫాస్ట్కే ప్రిపేర్ చేశాను. ఈ సంగటిలోకి ఎన్ని కాంబినేషన్స్ అయినా తినచ్చండి, సూపర్గా ఉంటాయి. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చూపించాను. పండు మిర్చితోటి చట్నీ కానీ చాలా బాగుంటుంది, అది కూడా నెయ్యి వేసుకొని తింటే. చాలా వేడిగా ఉంది. ఇలా తీసుకొని కర్రీ ఎక్కువగా తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని తిన్నారనుకోండి, ఆహా భలే రుచిగా ఉంటుంది అసలు. భలేగా ఉందండి అసలు, పుల్ల పుల్లగా కారంగా ఎంత టేస్టీగా ఉందంటే మాటలో చెప్పలేము. కాబట్టి మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా ఉందనేది చెప్తే నాకు కమెంట్ రూపంలో అప్పుడు తెలుస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అసలు. ఎంత వేడిగా ఉందంటే ఇప్పుడే తీసుకొని వచ్చాను కదా ముద్ద దించేసి, చాలా వేడిగా ఉంది. తింటుంటే అలా తినాలనిపిస్తూనే ఉంది. ఇక్కడైతే డైలీ వర్షం వస్తూ ఉంది. ఈ క్లైమేట్కి ఈ కాంబినేషన్ అద్దిరిపోయింది అసలు. మనము పోపులో వేసిన ఎండుమిర్చి ఇలా కర్రీస్లో ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా మధ్యలో ఇలా అనుకొని తింటే భలే టేస్టీగా ఉంటుందండి. నాకైతే భలే ఇష్టం ఇలాగా. పప్పులో కూడా అంతే. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. రాగి సంగటి చేసినప్పుడు మాత్రం ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టేసి మేమైతే మార్నింగే లాగించేస్తామండి. ఎందుకంటే చల్లారితే మళ్ళీ ఆ టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది అనమాట. ఇలా వేడివేడిగా తింటేనే దాని అసలు సిసలైన టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా సంగటి చేసుకుంటే చల్లారే వరకు ఆగద్దండి, ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక పట్టు పట్టేసేయండి, అస్సలు అద్దిరిపోతుంది అసలు. ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి సంగట్లోకి. చికెన్ కానీ మటన్ కానీ ఇలా పల్లీల చట్నీ కానీ చాలా బాగుంటాయి అసలు. ఈ ఏరియా వాళ్ళకి రాగి సంగటి ఎక్కువ ప్రిపేర్ చేసుకోరండి. వాళ్ళకి సంగటి చేయాలంటే కష్టం అనుకుంటారు. అలా కష్టం అనుకునే వారికి ఇలా ఇష్టంగా ఒక్కసారి ట్రై చేయండి. అప్పుడు మీరే నాతో కామెంట్ రూపంలో రాగి సంగటి చేయడం అంటే ఇంత ఈజీనా అని చెప్తారు. నిజంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ బ్యాళ్ల పులుసు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పాతకాలం వంటే అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పౌష్టికాహారాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ప్రోటీన్స్ ఉంటాయి కదండి పప్పులో, చాలా మంచిది. ఎటువంటి మసాలాలు లేకుండా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఈ రైనీ సీజన్లో చాలా ఇష్టంగా తినచ్చు. నోటికైతే భలే రుచిగా ఉంటుంది అసలు.
మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా షేర్ చేస్తే తెలియని వారికి కూడా కొన్ని కొత్త రకాల వంటలు తెలుస్తాయి కదా, అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.